Hi friends, ఇదిగోండి ఇది టూ త్రీ అవర్స్ మనకి చల్లారటానికి టైం పడుతుంది, లాంగ్ వీడియో అయిపోతుందని స్కిప్ చేసేసాను. ఇది నెక్స్ట్ వీడియో ఫ్రెండ్స్. ఇది ఇంకొంచెం చల్లారాలి ఫ్రెండ్స్. ఇవి ఇందులోకి వచ్చేసి మనము బాదం పప్పు, జీడిపప్పు కూడా కొట్టి వేసేసుకోవచ్చు. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫ్రూట్స్ అవి అన్నీ కట్ చేసి నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అవి కట్ చేసి వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నా దగ్గర కొంచెం కుంకుమ పువ్వు ఉంది, తీసుకుంటున్నాను. తీసుకొని ఇందులో వేసుకుంటే మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. అట్లాగే ఫ్రెండ్స్, ఈ కుంకుమ పువ్వు మనం పాయసంలోను కీర్ కూడా చేస్తారు కదా ఫ్రెండ్స్, అందులో వేసుకుంటే పాలల్లో వేసుకొని తాగితే కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్ కుంకుమ పువ్వు. ఇదిగోండి ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులోకి వచ్చేసి నేను పైనాపిల్ తీసుకున్నాను, బనానా తీసుకున్నా, యాపిల్. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మనము మ్యాంగోస్ కూడా కట్ చేసి మంచిగా చిన్న పీసెస్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెమే సరిపోతాయి ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే దానిమ్మకాయలు, ద్రాక్ష పళ్ళు కూడా వేసుకోవచ్చు. నాకు అవి మార్కెట్లో కనిపించలేదని ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇవి ఇప్పుడు కట్ చేసి పీసెస్గా ఇందులో మనం యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ తింటే బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకున్నాను. మ్యాంగో, యాపిల్, అట్లానే పైనాపిల్, బనానా అన్నీ కట్ చేసేసి వేసేసుకుంటున్నాను. ఇందులోకి వేసేసుకొని మనము బౌల్లో పెట్టుకొని తినేయచ్చు. ఇట్లా అయినా తినేయచ్చు, మీకు ఫ్రిడ్జ్లో అయినా టూ త్రీ అవర్స్ అయినా పెట్టుకొని తీసి అప్పుడైనా వేసుకోవచ్చు. రెండు విధాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనము. Yummy yummy tasty tasty custard fruit salad ready అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారా?